హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి దొండకాయ టమోటా ఇగురు కర్రీ అనేది చేసి చూపిస్తున్నాను. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది, చేయటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం నేనైతే దొండకాయలు తీసుకున్నాను. వీటిని మనము శుభ్రంగా సాల్ట్ వేసిన వాటర్లో కొంచెం సేపు నానబెట్టేసి కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇగురు కర్రీ కాబట్టేసి దీనిలోనికి కొంచెం ఆయిల్, అంటే మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, కొంచెం ఆయిల్ తీసుకొని అందులోనికి పోపు దినుసులు, నేను కారం తగ్గించేసి మిర్చితో చేస్తున్నాను కాబట్టి మిర్చి ఎక్కువ తీసుకున్నాను. అలాగే కట్ చేసినటువంటి ఆనియన్స్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనము దోరగా వేయించుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది చాలా బాగుండిద్ది. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనికి కొంచెము కరివేపాకు కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి కొంచెం పసుపు కూడా తీసుకుంటున్నాను. మనకి ఈ తాలింపు అనేది మంచిగా ఏగిపోతే మనకి కర్రీ మంచిగా ఉండిద్ది. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకున్న తర్వాత ఇందులోనికి మనం శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ దొండకాయ ముక్కలు కూడా తీసుకుంటున్నాము. మనకి పొడవుగా కావాలంటే పొడవుగా కట్ చేసుకోవచ్చు, ఏ విధంగా అయినా సరే వీటిని కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు అంతా కూడా నేను కలిపేసుకుంటున్నాను. మనం వేసిన ఆయిల్లోనే వీటిని మనము కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కనుక మనం ఉడికించుకున్నట్లయితే ఈ ఆవిరికి ఈ ఆయిల్కి ఈ దొండకాయ అనేది త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు నేను మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కనుక నేను ఉడికించుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మనకి దొండకాయ అనేది ఉడికిపోయింది. దీన్ని ఇంకొంచెం సేపు మనం మూత పెట్టేసి ఉడికించుకున్నట్లయితే మనకి ఈ విధంగా రెడీ అయిపోయిద్ది. ఇందులో నేను ఏమీ వెయ్యలేదు, సాల్ట్ కానీ కారం కానీ. ఇది మంచిగా మనకి ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి నేను సాల్ట్ అనేది కారం అనేది తీసుకుంటాను. ఈ దొండకాయ చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనికి నేను కట్ చేసినటువంటి టమోటాలు తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనం కలుపుకొని ఇందులోనికి తగినంత కారం తీసుకుంటున్నాను. నేను ముందు పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాను కాబట్టి ఇందులోనికి కారం అనేది తక్కువగానే తీసుకుంటున్నాను.
అలాగే ఇందులోనికి సాల్ట్ కూడా తీసుకుంటున్నాను. మనము ఈ దొండకాయ కర్రీ చేసేటప్పుడు సాల్ట్ అనేది చాలా తక్కువగా తీసుకోవాలి. సరిపోకపోతే మరలా తీసుకోవచ్చు. ఒక్కసారిగా తీసుకుంటే మాత్రం ఈ ముక్కకు పట్టేసి ఈ దొండకాయ అనేది ఉప్పగా అనిపించేస్తుంది. అందుకని కొంచెమే తీసుకోండి. ఇప్పుడు వేసిన టమోటా, ఉప్పు, కారం ఇవన్నీ కూడా చక్కగా మగ్గిపోయినాయి. చూడండి, మనకి అంతా కూడా మగ్గిపోయిన తర్వాత ఇందులోనికి కచ్చా పచ్చాగా దంచినటువంటి వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు ఇది కూడా అంతా కూడా కలుపుకుంటున్నాను. ఈ వెల్లుల్లి పేస్ట్ వేయటం వల్ల మనకి కర్రీ అనేది టేస్టీగా మంచి ఫ్లేవర్ తోటి బాగుండిద్ది. మనకి వేసిన ఆయిల్లో ఇదంతా కూడా మగ్గిపోయి మనకి చూడండి ఇగురుగా అయిపోయింది. ఇది కొంచెం వేసుకొని తిన్నా కూడా మనకి రైస్లోకి అంతా కలుస్తుంది. అలాగే రోటీస్లో కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఎంతో టేస్టీ హెల్దీ అయినటువంటి దొండకాయ టమోటా ఇగురు కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్దీగా ఉండండి. Thank you for watching.